శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అమ్మవారు నాదప్రియ కాబట్టి అమ్మవారిని నాద నీరాజనముతో కొలుచుకుందాము.
అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగా ఆడినదే. అరవిరి సొబగుల నతివలు మేచగా అరతెర మరుగున ఆడినదే. అరవిరి సొబగుల నతివలు మేచగా అరతెర మరుగున ఆడినదే. వరుసగా పూర్వదువాలపు తిరుపుల, వరుసగా పూర్వ దువాలపు తిరుపుల హరికరగింపుచూనల మేల్మంగ అలరులు కురియగా ఆడినదే. మట్టపు మలపుల మాటెల గెలపుల తట్టెడి నడపుల దాటినదే. మట్టపు మలపుల మాటెల గెలపుల తట్టెడి నడపుల దాటినదే. పెట్టిన వజ్రపు పెండెపు తలుపులు, పెట్టిన వజ్రపు పెండెపు తలుపులు అట్టిటు చిమ్ముచూ అలమేల్మంగ అలరులు కురియగా ఆడినదే. చిందుల పాటల సిరిపొలయాటల అందెల మ్రోతల ఆడినదే. చిందుల పాటల సిరిపొలయాటల అందెల మ్రోతల ఆడినదే. కందువ తిరు వెంకటపతి మేచగా, కందువ తిరు వెంకటపతి మేచగా అందపు తిరుపుల నలమేల్వంగ అలరులు కురియగా ఆడినదే.
అలకల కులుకుల నలమేల్మంగ అలరులు కురియగా ఆడెనదే. జయలక్ష్మి వరలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెరసితివమ్మా. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెరసితివమ్మా. పాలజల నిధిలోని పసనైన మీగడ మేలిమి తామెరలోని మించువాసన నీలవర్ణునురముపై నిండిన నిధానమవై మేలేవో లోకములో మమ్మేలవమ్మా. ఏలేవో లోకములో మమ్మేలవమ్మా. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి. చందురు తోడ పుట్టిన సంపదల మెరుగవో కందువ బ్రహ్మలగాచే కల్పవల్లివో అందిన గోవిందునికి అండనే తోడు నీడై ఉందానవో మా ఇంటనే ఉండవమ్మా. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి. 16 వన్నెలతో బంగారు పతిమా పదియారు వన్నెలతో బంగారు పతిమా చదరని వేదముల చిగురు బోడి ఎదుట శ్రీ వెంకటేశు ఇల్లాలవై నీవు నిధులా నిలిచే తల్లి నీ వారమమ్మా. నిధులా నిలిచే తల్లి నీ వారమమ్మా. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెరసితివమ్మా. జయలక్ష్మి వరలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి. కళ్యాణమమ్మా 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 కళ్యాణమమ్మా. నెలమూడు శోభనాలు నీకు నతనికి తగును. కలకాలము నిత్య కళ్యాణమమ్మా. కళ్యాణమమ్మా కళ్యాణమమ్మా. నెలమూడు శోభనాలు నీకు నతనికి తగును. కలకాలము నిత్య కళ్యాణమమ్మా. రామనామమతనిది రమవో నీవైతేను చామన వర్ణమతడు చామవు నీవు. రామనామమతనిది రమవో నీవైతేను చామన వర్ణమతడు చామవు నీవు. వామనుడందురతనిని వామనయనవు నీవు.
వామనుడందురతనిని వామనయనవు నీవు. ప్రేమపు మీ ఇద్దరికి పేరు బలమొకటే. కళ్యాణమమ్మా కళ్యాణమమ్మా. హరి పేరాతనికి హరినే క్షణవు నీవు. కరిగా చేతాను నీవు కరియానవు. హరి పేరాతనికి హరినే క్షణవు నీవు. కరిగా చేతాను నీవు కరియానవు. సరి జలది సాయి జలధి కన్యవు నీవు. సరి జలధి సాయి జలధి కన్యవు నీవు. మెరసి మీ ఇద్దరికి పేరు బలమొకటే. కళ్యాణమమ్మా కళ్యాణమమ్మా. జలజనాభుడతడు జలజముఖివి నీవు. అలిమేలు మంగవు నిన్నలమేతాను. జలజనాభుడతడు జలజముఖివి నీవు. అలమేలు మంగవు నిన్నలమేతాను. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే. పిలిచి పేరు చెప్పే పేరు బలమొకటి. కళ్యాణమమ్మా కళ్యాణమమ్మా. నెలమూడు శోభనాలు నీకు నతనికి తగును. కలకాలము నిత్య కళ్యాణమమ్మా. కళ్యాణమమ్మా కళ్యాణమమ్మా. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా. కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనములకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనములకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు, జలజనివాసినియట చల్లదనమే మరదు. కొలది మీరా ఈ చూడి కొడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. అమరవందితయట అట్టే మహిమలే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమలే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి. కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా.
కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మూవలు, గలగల గలమని సౌవడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యవతుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజలందగా సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకుని శుభములనిచ్చెడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. చరణకిసలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. అరిది జఘనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కలలకును నీరాజనం. జగతి నల మేలు మంగా చక్కదనములకెల్లా నిగడు నిజ శోభనపు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం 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 నీరాజనం.